ఫ్రాన్స్లో జరిగిన 78వ కాన్స్ చిత్రోత్సవాలు ముగిశాయి. ఈ చిత్రోత్సవాలలో అనేక అవార్డులు ప్రకటించబడ్డాయి. జాఫర్ పనాహీ దర్శకత్వం వహించిన 'It Was Just an Accident' cinema Palme d'Or అవార్డును అందుకున్నది. కాన్స్ చిత్రోత్సవాలు ముగిశాయి. ఈ నెల 13 నుంచి 24 వరకు ఫ్రాన్స్లో 78వ Cannes Film Festival జరిగింది. ఫ్రెంచ్ యాక్టర్ జూలియట్ బినోచే ఈసారి జ్యూరీ ప్రెసిడెంట్గా, Mumbai film maker Payal Kapadia jury సభ్యురాలిగా వ్యవహరించారు. ఈ చిత్రోత్సవాల్లో ప్రతిష్ఠాత్మక పామ్ డి ఓర్ అవార్డు ఈ ఏడాది Iranian film maker Jafar Panahi దర్శకత్వం వహించిన 'It Was Just an Accident' సినిమాకు దక్కింది. మరో ప్రతిష్ఠాత్మక అవార్డు గ్రాండ్ ప్రి హాలీవుడ్ చిత్రం సెంటిమెంటల్ వేల్యూని వరించింది. ఈ చిత్రానికి జోచిన్ ట్రియర్ దర్శకత్వం వహించారు. పోర్చుగీసు చిత్రం the secret ఏజెంట్కి గాను క్లేబర్ మెండోన్కా ఫిల్హోకు ఉత్తమ దర్శకుడి అవార్డు దక్కింది. ఇదే సినిమాలో నటించిన బ్రెజిల్ యాక్టర్ వాగ్నర్ మౌరాకు ఉత్తమ performer award, French film the little సిస్టర్లోని నటనకుగాను నటి నాడియా మెల్లిటి బెస్ట్ పెర్ఫార్మెన్స్ యాక్ట్రస్గా అవార్డు అందుకున్నారు. అమెరికన్ నటుడు, దర్శక, నిర్మాత రాబర్ట్ డి నీరో, మరో అమెరికన్ నటుడు, దర్శక, నిర్మాత డెంజల్ వాషింగ్టన్ గౌరవప్రదమైన పామ్ డి ఓర్ అవార్డులను స్వీకరించారు. అయితే ఈవెంట్ క్లోజింగ్ సమయంలో సదరన్ ఫ్రాన్స్లో అనూహ్యంగా పవర్ కట్స్ జరగడంతో Cannes Film Festival closing ఈవెంట్లో కొన్ని అవాంతరాలు ఎదురయ్యాయి. ఒక్క అవార్డు కూడా లేదు. ఈ ఏడాది కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్కు ఎంపికైన ఏకైక భారతీయ చిత్రం Home Bound. Hyderabad film maker Neeraj Ghaywan దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో ఇషాన్ ఖట్టర్, జాన్వీ కపూర్, విశాల్ జేత్వాని లీడ్ రోల్స్ చేశారు. ఈ చిత్రం అన్ సర్టైన్ రిగార్డ్ విభాగంలో అవార్డు కోసం పోటీ పడగా, నిరాశ ఎదురైంది. కాగా పాయల్ కపాడియా తీసిన All We Imagine as a Light చిత్రానికి గత ఏడాది గ్రాండ్ ప్రి అవార్డు దక్కిన విషయానికి గుర్తుండే ఉంటుంది. ఇక ఈ ఏడాది భారతదేశానికి ఒక్క అవార్డు కూడా రాలేదు. కాగా అన్ సర్టైన్ రిగార్డ్ విభాగంలో ఈ ఏడాది ఫ్రాన్స్ దర్శకుడు డియెగో సస్పెడెస్ తెరకెక్కించిన Mysterious Gaze of the Flamingo సినిమాకు అవార్డు దక్కింది. కాన్స్ చిత్రోత్సవాలు ముగియడంతో అనేక సినిమాలు ప్రశంసలు అందుకున్నాయి. అయితే, భారతీయ చిత్రాలకు అవార్డులు దక్కకపోవడం నిరాశపరిచింది. ఈ ఏడాది ఫలితాలు భవిష్యత్తులో మెరుగైన ప్రదర్శనకు దారితీస్తాయని ఆశిద్దాం.